పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మాఘ శుక్లాష్టమ్యాం భీష్మ తర్పణార్ఘ్యం కరిష్యే అని తర్పణానికి ముందుగా సంకల్పం ఈ రకంగా చెప్పుకోండి. ఇప్పుడు ఏదైనా రాగి పాత్ర లాంటిది కానీ చెంబు లాంటిది కానీ తీసుకోండి. దాంట్లో నీళ్లను నింపండి. మీకు కనుక తండ్రి గారు ఉంటే మీరు నల్ల నువ్వులను కలపవద్దు. అదే మీ తల్లిదండ్రులు దైవలోకాన్ని ప్రాప్తి కలిగి ఉంటే కనుక మీరు నువ్వులను కలిపి తర్పణాలను వదలాల్సి ఉంటుంది. మీరు కనుక జంధ్యం ధరిస్తే కనుక తర్పణం వదిలే సమయంలో మీ ఎడమ భుజం నుంచి కుడి భుజానికి జంధ్యాన్ని మార్చుకోండి. తరువాత ఇప్పుడు నేను చెప్పబోయే ముఖ్య విషయాన్ని వినండి. నేను మొదట మూడు శ్లోకాలను చెబుతాను. ఆ శ్లోకాలను మీరు వింటూ తూర్పు దిక్కుకు తిరిగి మీ కుడి చేతిలోనికి మీరు ఇందాక తిలలు కలిపిన నీళ్లను మీ కుడి చేతిలోకి పోసుకొని మీ బ్రొటిని వేలు చూపుడు వేలు మధ్య నుంచి ఆ తిల నీళ్లను వదలాల్సి ఉంటుంది. అది దక్షిణం దిక్కుకి వదలాల్సి ఉంటుంది. ఆ తరువాత నేను చెప్పబోయే నాలుగో శ్లోకాన్ని వింటూ మీరు ఆ నీళ్లను మీ అరచేతిలో పోసుకొని మధ్యవేలు ద్వారా కిందకు వదలాల్సి ఉంటుంది. దీనిని అర్ఘ్యం అంటారు. ఇలాగా భీష్మ పితామహునకు తర్పణాలను వదలాల్సి ఉంటుంది. ఇప్పుడు శ్లోకాలని చూద్దాం. మొదటి శ్లోకం చూద్దాం. భీష్మః శాంతనవో వీరః సత్యవాది జితేంద్రియః అభిరభిరవాప్నోతు పుత్ర పౌత్రోచితం ప్రియాం. ఇప్పుడు చేతిలోకి నీటిని మూడు సార్లు తీసుకొని భీష్మాయ నమః ఇదమర్ఘ్యం, భీష్మాయ నమః ఇదమర్ఘ్యం, భీష్మాయ నమః ఇదమర్ఘ్యం అని మూడు సార్లు తర్పణాలు వదలాలి. ఇప్పుడు రెండో శ్లోకం. వయాగ్రపద గోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ అపుత్రాయ దదామ్యేతత్ జలం భీష్మాయ వర్మణే. మళ్ళీ నీళ్లను చేతిలోకి తీసుకొని మూడు సార్లు వదులుతూ భీష్మాయ నమః ఇదమర్ఘ్యం అని మళ్ళీ చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు మూడో శ్లోకం. గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే అపుత్రాయ దదామర్ఘ్యం సలీలం భీష్మ వర్మణే అంటూ మళ్ళీ మూడు సార్లు భీష్మాయ నమః ఇదమర్ఘ్యం అంటూ వదలాల్సి ఉంటుంది తర్పణం. ఇప్పుడు భీష్మ పితామహునికి అర్ఘ్యం వదులుతున్నాం. ఇది నాలుగో శ్లోకం. వసూనామవతారాయ శంతనోరాత్మజాయ చ అర్ఘ్యం దదామి భీష్మాయ ఆబాల బ్రహ్మచారిణే అంటూ మూడు సార్లు మీ కుడి చేతిలో పోసుకొని మీ యొక్క మధ్యవేలు నుండి బయటికి అర్ఘ్యాన్ని వదలాల్సి ఉంటుంది. అనేనాభీసం అర్ఘ్య ప్రదానేన సర్వాత్మకో భగవాన్ శ్రీహరి జనార్దనః ప్రియతాం ఓం తత్ సత్. ఈ రకంగా భీష్మాచార్యుల వారికి భీష్మాష్టమి రోజున తర్పణాలను వదలాల్సి ఉంటుంది.